సిరిసిల్ల భూ ఆక్రమణల విచారణలో తగ్గిన స్పీడ్. సో మనం ముందు నుంచి చెప్తూనే ఉన్నాం, సిరిసిల్ల సంబంధించి నియోజకవర్గంలో సిరిసిల్ల జిల్లాలో వందల ఎకరాల ప్రభుత్వ భూమి కబ్జా గురైంది. సిరిసిల్లతో పాటు సిద్దిపేటలో కూడా వందల ఎకరాల భూమి కబ్జా గురైంది. గజ్వేల్లో వందల ఎకరాల ప్రభుత్వ భూములు కబ్జా గురైనాయి. ఇగో ఇవి ఆధారాలతో సహా బయట పెడితే కొంతమంది తలకు మాసిన ఏదోళ్ళకి అర్థం కాదు. ఆధారాలు అంటే వాళ్ళకి తెలియదు, వాళ్ళ జీవితంలో ఎప్పుడు కూడా అసలు ఆధారాలు చూసి ఉండరు, గిట్లుంటాయని తెలియదు వాళ్ళకి. భజన చేసే భజన బ్యాసులు బానిస బ్యాళ్ళు తప్పితే. అయితే సిరిసిల్లలో వందల ఎకరాల ప్రభుత్వ భూమి కబ్జా అయిందని ఒక నికార్సైన మొగుడు వచ్చినాడు. ఆ కలెక్టరు అద్భుతంగా పనిచేసి ప్రభుత్వ భూములని రికవరీ పెట్టిండు. కొంతమంది మీద క్రిమినల్ కేసులు పెట్టి అక్కడ కొంతమంది వాలంటీర్గా ప్రభుత్వానికే భూమిని ఇచ్చిపోయారు. సార్ మాకు తెలియక రిజిస్ట్రేషన్ చేసుకున్నాం, ఇది కబ్జా చేసుకున్నాం అప్పుడు గత సర్కారు హయాంలో అని చెప్పేసి ప్రభుత్వ భూమిని రిటర్న్ ఇచ్చిపోతురు. అవన్నీ నిజాలు కావా? కళ్ళు కనిపించలేవా? మైండ్ పనిచేస్తలేదా? అయితే ఆ భూములకు సంబంధించి మరొక కొంత స్పీడ్ తగ్గిందంటే ఎందుకు ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. సిరిసిల్ల భూ ఆక్రమణల విచారణలో తగ్గిన స్పీడ్, మోకా మీదనే కబ్జాదారులు ఇంకున్నారట. బీఆర్ఎస్ పాలనలో వేల ఎకరాల ఆక్రమణ, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక చర్యలు. ఇప్పటికే నాలుగు వందల ఎకరాలకు పైగా స్వాధీనం. నాలుగు వందల ఎకరాల భూమిని స్వాధీనం చేసుకుంది ప్రభుత్వం, కానీ మోకా మీద వాళ్ళే ఉన్నారట. ఒకసారి చూద్దాం, వాళ్ళడికే ఎలా కొట్టాలి పోలీస్ ప్రొటెక్షన్ పెట్టి. ఇగో బీఆర్ఎస్ పాలనలో పార్టీ నేతలది ఆడించే ఆట పాడిందే పాట. పేదల భూములను ఆక్రమించుకున్న ప్రభుత్వ సొమ్ముతో దిగమింగ దిగ దిగమింగిన అడిగే దిక్కే లేకుండా పోయింది. కేటీఆర్ సొంత నియోజకవర్గమైన సిరిసిల్లలోనూ భారీగా భూ ఆక్రమణలు జరిగాయి. బీఆర్ఎస్ నేతలు పేదలకు చెందాల్సిన వేల ఎకరాలను ఆక్రమించుకున్నారు. కాంగ్రెస్ అధికారంలోకి రాగానే ఈ అక్రమ వ్యవహారాలపై దృష్టి పెట్టింది. సిరిసిల్ల నియోజకవర్గంలో దాదాపుగా రెండు వేల ఎకరాల భూములను బీఆర్ఎస్ నేతలు ఆక్రమించుకున్నట్టు రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ గుర్తించారు. రెండు వేల ఎకరాలట దరిద్రులు. నేను ఒక ఇంకా ఐదు వందల వెయ్యి ఎకరాలు అనుకున్నా. సిరిసిల్లలో రెండు వేల ఎకరాలు అంటే మా సిద్దిపేటలో ఒక మూడు వేల ఎకరాలు ఉంటాయి అన్డౌటెడ్లీ. మొత్తం దొంగలే. ఏం మీద పెట్టుకుని పోతారా నాయన? నువ్వు ఎన్ని వేల ఎకరాలు కబ్జా చేసినా గింతే. మీరు బాగా బిర్యానీలు అవి తిని మంచిగా దున్నపోతు లెక్క వాల్చినా కూడా గదే ఆరు అడుగులు తొమ్మిది అడుగుల కంటే ఎక్కువ జాగా నీకు పట్టది. సుఖపడి సుఖపడి మంది సొమ్ము తిని తిని ఇప్పటికే ఓకే ఇప్పటికే నాలుగు వందల ఎకరాలను ప్రభుత్వం స్వాధీనం చేసుకున్నది. పలువురు బీఆర్ఎస్ నేతలను అరెస్ట్ చేశారు కూడా. కొందరు లీడర్లు ముందస్తు బెయిల్ కోసం కోర్టు చుట్టూ తిరుగుతున్నారు. ఇదిలా ఉంటే తాజాగా ఈ వ్యవహారంలో అధికారులు కాస్త స్పీడ్ తగ్గించినట్టు విమర్శలు వస్తున్నాయి. ప్రభుత్వం భూములను స్వాధీనం చేసుకున్నప్పటికీ కబ్జాదారులు ఇంకా మోకా మీదనే ఉండటం అనుమానాలకు తావిస్తుంది. బీఆర్ఎస్ లీడర్ల కుటుంబ సభ్యుల పేరు మీద పట్టాలు. బీఆర్ఎస్ నేతల ఇటుదిప్పు కెమెరా. బీఆర్ఎస్ నేతల భార్యలు తల్లిదండ్రుల మీ పేరు మీద పట్టాలు పొందారు. అర్హత లేకున్నా సర్కారు భూములను పట్టాలు పొంది దర్జాగా సాగు చేస్తున్నారు. రైతు బంధు, కిసాన్ సమ్మాన్ నిధి వారి ఖాతాల్లో జమ అవుతున్నది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక సర్కారు భూముల ఆక్రమణలు వెలుగులోకి వచ్చాయి. జిల్లా కలెక్టర్ ప్రత్యేక చొరవ తీసుకొని ప్రత్యేక చొరవ తీసుకొని సుమారుగా రెండు వేల ఎకరాల ప్రభుత్వ భూములకు పట్టాలు పొందినట్టుగా గుర్తించారు. రెండు వేల పద్నాలుగులో అసైన్ భూముల కేటాయింపు కోసం ఏర్పాటు చేసిన కమిటీకి అప్పటి మంత్రి కేటీఆర్ చైర్మన్గా వ్యవహరించారు. అసైన్మెంట్ కమిటీకి చైర్మన్గా స్థానిక ఎమ్మెల్యే ఉంటాడు ఎక్కడైనా. అక్కడ అది కమిటీ ఏర్పాటు చేసి చైర్మన్గా ఉండి రెండు వేల ఎకరాలు అప్పచెప్పిండు రామన్న. ఇంకేముంది, ఆయన సిఫార్సుతోనే స్థానిక బీఆర్ఎస్ నేతలు వేల ఎకరాలు సర్కారు భూములకు పట్టాలు పొందినట్లు ఆరోపణలు వెల్లువెత్తున్నాయి. తొమ్మిది మందిపై కేసులు అయితే నమోదైనాయి ఇప్పటికే. జిల్లాలో సర్కారు భూముల ఆక్రమణలపై జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ జా జా ప్రత్యేక దృష్టి సారించారు. సిరిసిల్ల నియోజకవర్గంలో ఇప్పటివరకు నాలుగు వందల ఎకరాల వరకు స్వాధీనం చేసుకున్నట్లు అధికారులు చెబుతున్నారు. తొమ్మిది మందిపై కేసులు నమోదు చేశారు. రైతు బంధు వంటి పథకాలు పొందిన వారి నుంచి రికవరీ చేయాలని జిల్లా కలెక్టర్ నిర్ణయించినట్టు తెలిసింది. మొత్తం రికవరీ ఎన్ని రోజులకు రైతు బంధును గత గత సర్కార్ అనే సర్కార్ అసలు సర్కార్ల విషయంలో మీకు డెఫినేషన్ చెప్తా. సర్కార్ అంటే బీఆర్ఎస్ బీఆర్ఎస్ సర్కారు, కేసీఆర్ సర్కారు, కాంగ్రెస్ సర్కారు, రేవంత్ సర్కారు కాదు. సర్కార్ అంటే మనది, మనం పన్నులు కడుతున్నాం, మనం ఎన్నుకుంటున్నాం. ప్రభుత్వాలు అంటే మనవి, ప్రభుత్వ భూమి అంటే మనందరిది, మన భావి భావి తరాలది మీ భూమి అంటే. అవి కాపాడుకునే సోయి లేకపోతే భవిష్యత్తులో ఇప్పుడు మీరు ఎట్లా అయితే వాని దగ్గర వీని దగ్గర అడక్క తింటుర్రో, రేపు పొద్దుగాల నీ బా నీ పిల్లలు నీ ఆస్తిని గట్లే కాపాడతారని నమ్మకం లేదు. వాడు కూడా ప్రభుత్వం దగ్గర చేయి చాపాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు గుంటెడు భూమి ఇవ్వాలి, ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి, కేసీఆర్ ఇల్లు ఇవ్వాలంటే జాగ ఉండాలి, ప్రభుత్వం భూమి ఉండాలి ఫస్ట్, అది కాపాడాలి మనం. అక్రమంగా భూమి పట్టాలు పొందిన పలువురు బీఆర్ఎస్ నాయకులు ముందస్తు బెయిల్ కోసం కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు తోట ఆగయ్యపై ఆరోపణలు రావడంతో ఇటీవల హైకోర్టు నుంచి ముందస్తు బెయిల్ తీసుకున్నారు. ఎల్లారెడ్డిపేట మండలంలోని వెంకటాపూర్లో తన భార్య పేరున ప్రభుత్వ భూమి పొందినట్లు గుర్తించిన అధికారులు చర్యలకు ఉపక్రమిస్తారని హైకోర్టును ఆశ్రయించారు. భూ ఆక్రమణదారులు హైకోర్టు నుంచి బెయిల్ తెచ్చుకున్నా అధికారుల నుంచి ఎటువంటి స్పందన లేదు. బెయిల్ రద్దు చేయాలని కోర్టుకు అప్పీలుకు వెళ్ళడం లేదు. దీంతో విమర్శలు వెలువెత్తున్నాయి. భూ ఆక్రమణదారులు విషయంలో అధికారులు కాస్త సాఫ్ట్ కార్నర్ చూపించినట్టు సిరిసిల్లలో జోరుగా చర్చ జరుగుతోంది. మోకా మీదనే కబ్జాదారులు, వాళ్ళు కబ్జా చేశారని ఆధారాలు ఉన్నాయి, మీరు రికవరీ కూడా పెట్టుకుంటారు. కానీ ఫిజికల్గా వాళ్ళు ఆ మోకా మీద ఉన్నప్పుడు ఎందుకు కాల్ చేయించలేకపోతున్నారు అధికారులు? సో ఇదే అనుమానాలతో ఈ వార్త రాసిరియాల. సిరిసిల్ల నియోజకవర్గంలో ఆక్రమణదారు అక్రమంగా పట్టాలు పొందిన నాలుగు వందల ఎకరాలను స్వాధీనం చేసుకున్నట్టు అధికారులు చెబుతున్నారు. రికార్డుల నుంచి వారి పేర్లు తొలగించినప్పటికీ మోకా మీద మాత్రం కబ్జాదారులు పలు చోట్ల పంటలు సాగు చేస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. ఇప్పటి వరకు అధికారులు స్వాధీనం చేసుకున్న సర్కారు భూమిపై ఆక్రమణదారులు తిరిగి వెళ్లకుండా హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేయాలని పలువురు కోరుతున్నారు. అసైన్మెంట్ కమిటీ ద్వారా గ్రామాల్లోని నిరుపేదలకు సర్కారు భూములు అందించే విధంగా అధికారులు కృషి చేయాలని పలువురు కోరుతున్నారు. అసైన్మెంట్ కమిటీ అనేది ఉండేది పేదలకు భూములు ఇవ్వడానికి, భూములు లేనోనికి ఇవ్వడానికి, ఈ దొంగ రాబందులకు ఇవ్వడానికి కాదు. ఇవన్నీ రికవరీ పెట్టి వాళ్ళు మోగ మీదకి ఎలగొట్టి అసలు ఇక ఇల్లు ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి జాగా లేని వాళ్ళకి ఆ జాగాలు ఇయ్యరి, పేదోనికి ఇయ్యరు ఆ భూములు. మొత్తంగా సిరిసిల్ల అనేది దాని కేంద్ర బిందువుగా మారింది. భూ ఆక్రమణలకు సంబంధించిన వార్తల విషయంలో ప్రత్యేకంగా నిలుస్తుంది సిరిసిల్ల అనేది. సిరిసిల్లతో పాటు నేను పదే పదే మొత్తుకుంటున్నా, సిద్దిపేటలో ఈ రెండు వేల ఎకరాలు కాదు, నా దానికి మించి ఉంటాయి. వేల ఎకరాల భూములు ప్రభుత్వ భూములు సిద్దిపేటలో కూడా ఆక్రమణలకు గురైనాయి. కాంగ్రెస్ సర్కారు కానీ ఇక్కడ సిద్దిపేటలో కలెక్టర్ గారు కానీ మీకేమన్నా చేయాలనే అవకాశం ఉంటే, మీకు పదవి పూర్తి ఫుల్ ఫ్లెడ్జ్గా మీ పవర్స్ని వినియోగించాలని ఏమన్నా ఏదైనా ఉంటే, నిజంగా జిల్లా పరిపాలనా అధికారులుగా మీరు భావిస్తుంటే, మీకు మీరు భావిస్తుంటే కేవలం సర్కారు యొక్క పథకాలు ఇంప్లిమెంట్ చేయడం, ఏదో ఫార్మాలిటీ ప్రోగ్రామ్ చేయడం కాకుండా ప్రభుత్వ భూములు ఎక్కడెక్కడ కబ్జా గురైనా ఒకసారి గుర్తించండి, వాటిని రికవరీ పెట్టండి. భవిష్యత్ తరాలకు సంబంధించిన భూమిని కాపాడే బాధ్యత కూడా మీ మీదనే ఉంది కదా సార్. జిల్లాకు your the boss. So Siddipet జిల్లా కలెక్టర్ గారు కూడా నా విజ్ఞప్తిని లెక్కలోకి తీసుకొని ఈ భూములను కాపాడతారని చెప్పేసి కూడా కోరుకుంటున్నా.